ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నెల రోజులు కావస్తున్నా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నాణ్యమైన విత్తనాలు అందించలేదని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. నకిలీ విత్తనాలు అరికట్టి ఎక్కువ ధరలకు ఎరువులు, విత్తనాలు విక్రయించే వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. శుక్రవారం స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో భారతీయ కిసాన్ మోర్చా జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భారతీయ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఖరీఫ్లో రైతులకు అన్ని రకాల నాణ్యమైన విత్తనాలు అందించాలని కోరారు. నకిలీ విత్తనాలు అరికట్టేందుకు గాను జిల్లా స్థాయిలో ఐపీఎస్ స్థాయి అధికారిని నియమించి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే అధిక ధరలకు ఎరువులు, విత్తనాలు విక్రయించే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు వెంటనే బేషరతుగా 2 లక్షల రూపాయల వడ్డీతో సహా రుణమాఫీ చేయాలని, రైతు భరోసా పథకం ద్వారా ప్రస్తుతం వానాకాలం సీజన్లో రైతులకు ఎకరానికి 7,500 చొప్పున ప్రతి రైతు ఖాతాలో జమ చేయాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆయిల్ ఫామ్ రైతులకు వ్యవసాయ పెట్టుబడులకు గాను ఇస్తున్న డబ్బులు హెక్టారుకు 10,500 రూపాయలు వారి ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయాలని కోరారు. అప్రకటిత కరెంటు కోతల్ని ఎత్తివేసి వ్యవసాయ రంగానికి అవసరమైన కరెంటు సరఫరా చేయాలని అన్నారు. రైతులకు వ్యవసాయ పెట్టుబడులకు వెంటనే బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం కల్పించాలని, వ్యవసాయ యంత్ర పరికరాల కొనుగోలుకు రైతులకు సబ్సిడీ అందించాలని కోరారు. అలాగే జిల్లాలో ఇసుక అక్రమ రవాణాను అరికట్టి భూగర్భ జలాలను కాపాడాలని జిల్లా యంత్రాంగాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శి భవనం మధుసూదన్ రెడ్డి, నాయకులు గుండా నవీన్ రెడ్డి, కోటీశ్వర్ రెడ్డి, పాదూరి వెంకట్రెడ్డి, పోలోజు భిక్షమాచారి, యాట మధుకర్ రెడ్డి, జువ్వాది సత్యనారాయణ, కాసాల వెంకట్రెడ్డి, బొంత వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
వాగ్దానాలన్నీ కూడా రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా యథాతథంగా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రభుత్వాన్ని పలుసార్లు కూడా డిమాండ్ చేయడం జరిగింది. వానాకాలం సీజన్ ప్రారంభమైపోయింది. వరుణదేవుడు కరుణించి, ప్రకృతి కన్ను తెరిచి వరుణదేవుడు కరుణించి వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఒక స్పష్టమైన ప్రణాళిక లేదు. ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు పత్తి వేస్తున్నామో, ఎన్ని ఎకరాలు వరి సాగు అవుతుంది, ఎన్ని విత్తనాలు కావాలి, ఎంత ఎరువులు కావాలి, వ్యవసాయ పెట్టుబడులకు రైతులకు ఏ రకంగా సాయం చేద్దామన్న సోయి ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా తుంగన దుక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో తూతు మంత్రంగా రుణమాఫీ చేసి చేతులు దుప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. రైతుల యొక్క పరిస్థితి రోజు మూలిగే నక్కపైన తాడిపండు పడ్డ సందంగా ఉన్నది. దేశ ఆర్థిక వ్యవస్థ మూలస్తంభమైనటువంటి వ్యవసాయ రంగం, దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, భూమిని నమ్ముకొని, మట్టిని నమ్ముకొని, నేలను నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న రైతాంగానికి ఎవరు సాయం చేయకపోయినా కానీ కష్టాల్లో నష్టాల్లో వ్యవసాయం చేస్తున్న రైతును ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. మేము వెంటనే నువ్వు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. 2 లక్షల రూపాయలు ఎలాంటి కొర్రీలు లేకుండా వడ్డీతో సహా 15 ఆగస్టు లోపల మాఫీ చేస్తాను, చేసి తీరాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి అనేక రకాలుగా కొర్రీలు పెడుతున్నారు. రేషన్ కార్డు అని, ఇన్కమ్ ట్యాక్స్ అని, ట్యాక్స్ పేయర్ అని, ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఏమని, ఇవన్నీ మొదలు చెప్పలే. పాలకులు మారిన తప్ప రైతుల తలరాత మాత్రం మారలేదు. రైతులందరూ కూడా ఆ రోజు కాంగ్రెస్ యొక్క మాయలో పడిపోయి ఓట్లేస్తే మీరు గెలిచిర్రు. ఈ రోజంతా కూడా రైతులు తీవ్రమైన ఆందోళన ఉన్నారు. ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికను రూపొందించి 15 ఆగస్టు లోపల మీరిచ్చిన వాగ్దానం ప్రకారంగా రైతుల యొక్క రుణాలు పూర్తిగా కూడా మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ, ఏమాత్రం కూడా కొర్రీలు పెట్టినా రైతుల పక్షాన పోరాటం సహించేయలేదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రెండవది, మీరు 7,500 చొప్పున ఒక్కొక్క కారుకు 15,000 ఎకరానికి ఇస్తామని రైతు భరోసా కింద ఇస్తా ఉన్నారు. ఏమైంది? మీరు ఇంతవరకు హామీలు లేవు. ఇప్పుడు వ్యవసాయ పెట్టుబడుల కోసం డబ్బులు కావాలి. మీరు ఇవ్వని కారణంగా ప్రైవేటు వడ్డీ వ్యాపారకాలు తెస్తున్నారు. లేకపోతే ఉద్దర తెచ్చి మందులు పెడితే 844 రూపాయలు, 864 రూపాయలు ఉన్నటువంటి పత్తి ప్యాకెట్ ధర ఇవాళ రేట్ ఎక్కేసుకుంటున్నాడు. 1300 వేసుకొని ఖాతా రాసుకుంటున్నాడు. వడ్డీ అసలై వచ్చే వరకు రేటు పెరుగుతుంది, వారికి కట్టవలసిన బాకీలు పెరుగుతున్నాయి. ఈ రకంగా రైతు చితికిపోతున్నాడు ఆర్థికంగా. కాబట్టి వెంటనే వ్యవసాయ పెట్టుబడుల కోసం బ్యాంకులతో మాట్లాడి రుణ సౌకర్యం కల్పించాలి. ప్రధానమంత్రి ఫసల్ బీమా అమలు చేస్తారని మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పిండ్రు. మీరు ఎందుకు అమలు చేస్తలేరు? తక్షణమే అమలు చేయాలి. మేము ఫసల్ బీమాను అమలు చేస్తా ఉన్నాను, క్రాప్ ఇన్సూరెన్స్ను అమలు చేస్తాను, చేస్తలేరు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ఇచ్చేటటువంటి ఆయిల్ ఫామ్లకు ఇచ్చేటటువంటి 10,500 రూపాయలు ప్రతి హెక్టార్కు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ప్రధానమంత్రి గారు ఇస్తున్నారు. ఈ రాష్ట్రానికి వచ్చిన డబ్బులు 6 నెలలు అయిపోయినాయి, మీరు వాడుక దొబ్బారు.
కిసాన్ మోర్చా జిల్లా పదాధికారుల సమావేశం జిల్లా పార్టీ ఆఫీస్లో పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి నెల రోజులు కావస్తున్న నకిలీ పత్తి గింజల విషయంలో ముసలి కన్నీరు కారుస్తూ అధికారులు తూతు మంత్రంగా జిల్లాలో పర్యటన చేస్తూ ఎక్కడ కూడా సరిగా తిరగడం లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇస్తానటువంటి రైతు భరోసా కింద 7,500 రూపాయలు తక్షణమే బ్యాంకులలో జమ చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ 2 లక్షల రూపాయలు వడ్డీతో సహా తక్షణమే ఏ షరతులు లేకుండా తక్షణమే మాఫీ చేయాలని, అట్లాగే రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు కూడా తక్షణమే రైతు కూలీలకు కూడా రైతాంగానికి జమ చేయాలని కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది.